హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Kalyani and welcome to Nayani Garden Vlogs. ఈరోజైతే మీకు మా గార్డెన్లో గుత్తి బీర మొక్కల్ని అలాగే నార్మల్ బీర మొక్కల్ని కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. వాటితోటి చిన్న హార్వెస్ట్ ఉంది, సీడ్స్ కూడా కొన్నింటికి రెడీ అయ్యాయి, కలెక్ట్ చేయాలి. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదండి, గుత్తి బీర అయితే ఎంత బాగా వేలాడుతున్నాయో, అసలు సూపర్గా వచ్చాయండి. ఒక్కొక్క గుత్తికి సెవెన్ టు ఎయిట్ బీరకాయలు అయితే వస్తున్నాయన్నమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగా వస్తాయని చెప్పేసి. ఎయిటీన్ ఇంటూ ఎయిటీన్ గ్రో బ్యాగ్లో అంతర్ పంటగా మాత్రమే వేశాను నేను. పండ్ల మొక్కలు ఉన్నాయి, వాటికి సైడ్కి వేశాను అనమాట. బట్ ఈసారి సెకండ్ టైము నాకు సూపర్గా వచ్చాయండి గుత్తి బీర అయితేను. ఇదే కాదండి, నార్మల్ బీర కూడా చాలా బాగా వచ్చింది, అవి కూడా మీకు చూపిస్తూ ఉంటాను. సో గుత్తి బీర అయితే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇదండి. ఇప్పుడు మీకు రాడిష్ చూపిస్తున్నాను చూడండి. అసలు అది ఎందులో ఉందో చూడండి, పైన బుషి బుషిగా గ్రీనరీగా ఎంత బాగా వచ్చిందో. అసలు పెద్ద పెద్ద టబ్బుల్లో పెట్టినా కూడా అంత బాగా రాలేదండి నాకు. బట్ చిన్న చిన్నపాటి చాక్లెట్ డబ్బా అనమాట, అది వేస్ట్గా ఉందని చెప్పేసి దాన్ని పైన అంతా కట్ చేసి అందులో రాడిష్ పెట్టాను. మనకు ఇలాంటివి ఆకుకూరలు ఇలా పెంచుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇంకా లీఫీ వెజిటబుల్స్ కాకోకుండా రూటెడ్ వెజిటబుల్స్ అయితే ఇలా రాడిష్ పెంచుకోవడానికి సూపర్గా వర్కౌట్ అవుతుందన్నమాట, ఇలాంటి చిన్న చిన్న వేస్ట్ డబ్బాలన్నీను. ఇప్పుడు ఇటు పక్కనే పెద్దది టబ్లో వేసానండి, అదైతే అంతగా గ్రోత్ అయితే నాకు కనపడలేదు. సో ఇక్కడ చూడండి, ఇవి రాడిష్ సీడ్స్ అండి, అంటే ముల్లంగి విత్తనాలండి. మీకు ఐడియా ఉంటుంది అనుకుంటా కొంతమందికి సీడ్స్ ఎలా ఉంటాయి అనేది. ఇవి సీడ్ పాట్స్ అనమాట. వీటి లోపల మనకి సీడ్స్ అనేవి ఫామ్ అవుతాయి. మనకి లోపల దుంప అనేది బాగా ఫామ్ అయ్యిందంటే మనకు సీడ్స్ రావండి. అలా ఫామ్ అవ్వలేదు అంటే ఆ మొక్కకి సీడ్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. సో నేను కూడా ఫస్ట్ టైము ఇలా సీడ్స్ ఓన్గా ప్రిపేర్ చేసుకోవడము. మీకు సీడ్ కూడా సీడ్ బాల్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను సీడ్స్ ఎలా ఉంటాయి అనేది. సేమ్ అండి, మనం తెచ్చుకుంటాం కదా బయట, సేమ్ అలాగే ఉంటాయి అన్నమాట. మీరు చూడొచ్చు ఇక్కడ దానికి లోపల అసలు ఫామ్ అవ్వలేదండి. ఈ సీడ్ని మీకు ఇప్పుడు ఒలిచి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఇవి మొత్తం సీడ్స్ అండి. ఇది ఇంకా పచ్చిగా ఉందన్నమాట. చూసారా, చూడండి ఎన్ని సీడ్ పాట్స్. ఫ్లవర్ వస్తుంది, ఆ ఫ్లవర్ వెనకాలే మనకి ఈ సీడ్స్ అనేవి ఫామ్ అయిపోతాయి. ఇప్పుడు మీకు సీడ్ అనేది సీడ్ పాడ్ లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను చూడండి. అదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఇది డ్రై అయిందండి, కొంచెము డ్రై అయిన వాటికి ఇలా ఉందన్నమాట. మీకు కొంచెం పచ్చిగా ఉన్న సీడ్ బాల్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, అది కూడా ఎలా ఉందో మీరు చూసేద్దురు. ఇప్పుడైతే ఇది చూడండి, ఇది బాగా డ్రై అయిందండి. డ్రై అయిపోయిన సీడ్ బాల్ అనేది ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను చూసారా. సేమ్ మనం బయట తెచ్చుకునేవే సేమ్ అలాగే అండి, బట్ మనం ఇక్కడ ఏం మిక్స్ చేయట్లేదు వీటికి కలర్ ఇలాంటివి.
చూడండి ఇక్కడ ఇదిగోండి పచ్చిది. ఈ సీడ్ బాల్ మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం షైనీగా ఉంటాయండి. అది డ్రై అవ్వలేదు అంటే మనకు పైన కొంచెము లేయర్ అనేది షైనీగా అనిపిస్తుంది. డ్రై అయిన వాటికి కొంచెం అంత షైనీగా ఉండదన్నమాట, కొంచెం డల్గా అనిపిస్తూ ఉంటుంది అంతే. అంతకు మించి డిఫరెన్స్ అయితే ఏమీ లేదండి. సో వీటిని మనము సీడ్స్ కూడా ఎలా ఎండబెట్టుకోవాలంటే మొత్తము ఆ రూట్తో సహా మొత్తం పైకి లాగేయాలండి. పైకి లాగేసి వాటిని ఎక్కడన్నా తాడు కట్టేసి వదిలేయాలి. వదిలేస్తే కొంత టైంకి అంటే కొంతకాలానికి అవి డ్రై అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనం సీడ్స్ కలెక్ట్ చేసుకోవాలి. ఇదిగోండి చూడండి, డ్రై అయిపోయిన వాటిలో సీడ్స్, అలాగే పచ్చిగా ఉన్న వాటిలో సీడ్స్. సో ఇప్పుడు మనము రాడిష్ని అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. మనం చాక్లెట్ డబ్బాలో పెట్టాం కదా, చూద్దాం అసలు లోపల ఎంత బాగా వచ్చిందో, ఎంతవరకు ఫామ్ అయ్యిందో అనేది మీకు ఇప్పుడు డైరెక్ట్ తీసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. హాఫ్ రాడిష్ వచ్చేసి మొత్తం బయటే ఉందండి, లోపల సగం కొంచెం మాత్రమే ఉందన్నమాట. సగం కూడా కాదు, కొంచెం మాత్రమే ఉంది. మట్టి చూసారా ఎంత మెత్తగా ఉందో, బాగా పొడి పొడిగా. సో ఇలా ఉండాలండి. ఇలా మనం రూటెడ్ వెజిటబుల్స్ పెట్టుకుంటే సాయిల్ అనేది బాగుంటే మనకు మంచి ఈల్డ్ అనేది వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మీకు ఇంకొకటి పెద్ద టబ్లో పెట్టామన్నాం కదా, అది కూడా మీకు లాగి చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో. ఇదిగోండి దీనికి రూట్ అయితే ఇంత పొడవు ఉందండి. చూసారా అసలు అది దుంప సరిగా ఊరనే లేదండి, మనకి మంచిగా అయితే రాలేదన్నమాట. చిన్నపాటి చాక్లెట్ డబ్బాలో ఒక్కటే పెట్టినా కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి ఇప్పుడు రెండింటిని చూపిస్తున్నాను. వీటిని ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తానండి మీకు. మన గార్డెన్లో మన చేత్తో ఆర్గానిక్గా పండించుకొని ఒక్క కాయ తిన్నా ఒక్క వెజిటబుల్ తిన్నా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లాగే మనకి చాలా హెల్తీ కూడా అండి. హెల్త్ అయితే చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట మనం ఇలా ఆర్గానిక్గా పండించుకొని తినే వెజిటబుల్స్ తోటి. ఇది చూడండి అసలు దీనికి ఎలుక తోక కదా ఉన్నట్టు ఎలా ఉందో, ఎంత పొడుగ్గా. ఇది చూడండి మనం చాక్లెట్ డబ్బాలో పెట్టాం కదా, ఇక్కడ మార్క్ పడింది చూడండి. కొంచెం మాత్రమే కింద ఉంది, మిగతాది పైన ఉంది. బట్ చాలా చక్కగా రూట్ అయితే మంచిగా ఫామ్ అయిందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు వంకాయ కనిపిస్తుంది కదా, వైట్ లాంగ్ బ్రింజాల్ అండి. ఒకటే వచ్చింది, పైన ఇంకా చిట్టి చిట్టి కాయలు అయితే వచ్చాయి. బట్ ఇప్పుడైతే మనకు హార్వెస్ట్కి ఒక్క కాయ అయితే రెడీగా ఉంది. చాలా బాగా వచ్చిందండి అసలు, మంచి సైజ్ అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా చెయ్యి పట్టుకుంటే చేతి నిండుగా ఉందన్నమాట, అంత మంచిగా మంచి షేప్లో వచ్చింది. సో ఇప్పుడైతే దీన్ని మనం హార్వెస్ట్ చేసుకుందాము.
ఇవే కాదండి, ఇంకా పొడవు వంకాయలు మనకు గ్రీన్ ఉన్నాయి కదా, సో అవి కూడా హార్వెస్ట్కి రెడీ అయ్యాయి. మీకు అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ వంకాయని చూసేయండి. అసలు వైట్ కలర్ అయితే గార్డెన్లో ఇలా వైట్ కలర్లో వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ అలా ఉంటే చాలా అట్రాక్టింగ్గా అనిపిస్తుందండి. లుకింగ్ చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, ఇది నార్మల్ బీరపాదండి, ఒకటే పాదు ఉంది. కానీ ఈ బీరకాయలు ఎన్ని ఉన్నాయో ఒకసారి కౌంట్ చేయండి. ఇప్పటికి త్రీ అయ్యాయి, వన్ టూ త్రీ అయ్యాయండి. ఇంకా అటుపక్క చూపిస్తాను, ఇంకో సైడ్కి వెళ్ళి ఇంకెన్ని ఉన్నాయో. ఇదిగోండి ఇటు వచ్చేసాం. ఇక్కడ ఒకటి ఫోర్, అక్కడ రెండు కనిపిస్తున్నాయండి, ఫైవ్ సిక్స్ అండ్ ఇక్కడ ఒకటి సెవెన్. మొత్తానికైతే ఏడు బీరకాయలు అయితే నిలబడ్డాయండి. ఇది చూసారా, ఇది పాలినేషన్ చేశాను, ఇంకా అవ్వలేదండి, ఇక్కడ కూడా అవ్వలేదు. సో ఇవన్నీ వేస్ట్ అనమాట. అంటే ఆ మొక్కకి ఎనర్జీ అయిపోయిందనమాట. నేను చిన్నపాటి ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ గ్రో బ్యాగ్లో పెట్టాను, అంతకంటే ఎక్కువ ఏం పెట్టలేదు. ఈల్డ్ అయితే చాలా బాగా వచ్చిందండి. నాకు బీర అయితే చాలా బాగా వస్తున్నాయి మా గార్డెన్లో అయితేను. ఈ ఎక్స్ట్రాస్ అండి, ఇవన్నీ వేస్ట్ కదా, సో వాటిని నేను రిమూవ్ చేస్తున్నాను. ఎందుకు ఎనర్జీ వేస్ట్ అండి, ఈ ఎనర్జీ మొత్తం ఆ కాయలకి వెళ్ళిపోతుంది, మంచిగా గ్రో అవుతాయి. చూస్తున్నారు కదా, చిన్నపాటి బీరపాదండి, ఏడు కాయలు నిలబడ్డాయి. ఇక్కడ కొన్ని గుత్తి వంకాయలు ఉన్నాయండి, మనం గుత్తి వంకాయ చేసుకుంటాం కదా అవి అన్నమాట. పర్పుల్ కలర్ చారలు వచ్చి అవి సీడ్స్కి రెడీ అయిపోయాయి. సో వాటిని కూడా నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. మొత్తం ప్రూనింగ్ చేసేసానండి, అసలు ఇవి లేనే లేవు. ఇప్పుడే ఇప్పుడిప్పుడే పువ్వులు అనేవి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు పదండి మీకు ఇంకోటి చూపిస్తాను. ఇదిగోండి చూసేయండి, ఇక్కడ గ్రీన్ లాంగ్ బ్రింజాల్ అండి. చూడండి, మూడు కాయలు చెట్టు మీద ఎంత అందంగా కనిపిస్తున్నాయో, పొడవు పొడుగ్గా అసలు భలే ఉన్నాయండి. నాకు ఈ పొడవు వంకాయలు అయితే చాలా బాగా నచ్చాయి. అది వైటా గ్రీనా లేకపోతే పర్పులా అనేది పక్కకు పెడితే నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట అవి. బట్ ఇవి క్లస్టర్గా అయితే రావట్లేదండి, కొమ్మకి ఒకటి ఒకటే వస్తున్నాయి, క్లస్టర్గా అయితే రావట్లేదు. క్లస్టర్ వంకాయలు సపరేట్ అనమాట. సో ఇప్పుడు మనం వీటిని కూడా చక్కగా హార్వెస్ట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత బాగా వేలాడుతున్నాయో. ఇదైతే ఫస్ట్ హార్వెస్ట్ చేస్తున్నానండి. నాకు అసలు హార్వెస్ట్ చేయబుద్ధి అవ్వట్లేదు, అసలు వీటిని కోయబుద్ధి అవ్వట్లేదండి. బట్ కట్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం ఉంచేస్తానండి సీడ్స్కి, ఇంకా ఉన్నాయి కదా పిందెలు, సో అవి సీడ్స్కి ఉంచేస్తాను. ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ వంగ మొక్కలకి మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే చాలా బాగా గ్రో అవుతాయండి, ఇంకా బాగా ఈల్డ్ తీసుకోవచ్చు. నేను చిన్న చిన్న ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్స్లో మాత్రమే పెట్టాను. అందులో కూడా ఒక నైన్ ఇంచెస్ వరకు మాత్రమే సాయిల్ నింపానండి, ఎక్కువ పెట్టలేదు. అదే పెద్ద పెద్ద గ్రో బ్యాగ్లలో పెడితే మనం ఇంకా ఎక్కువ ఈల్డ్ తీసుకోవచ్చు. బట్ మాకు సరిపోతాయి కాబట్టి ఈ మాత్రం చాలా అనుకున్నాం. చూస్తున్నారా, మూడు కాయలు ఇలా పట్టుకుంటే ఎంత అందంగా ఉన్నాయో చూడండి. పొడవాటి గ్రీన్ వంకాయలు చాలా బాగున్నాయి కదా. వీటితో పాటు మనము వైట్ది కూడా హార్వెస్ట్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఈ నాలుగు ఇక్కడైతే పెట్టేస్తున్నానండి. మనము సీడ్స్కి రెడీ అయిన వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. అలాగే ఇవి పొడవాటి వంకాయలు, రాడిష్ అయితే హార్వెస్ట్ చేసుకున్నామండి. చూస్తున్నారు కదా, ఇవాళ అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నవి అవే. ఇక్కడ బచ్చల కూర అయితే ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా పెరిగిపోతుందండి మా గార్డెన్లోను. సో వెజిటబుల్ హార్వెస్ట్ అయితే ఇదండి. ఇప్పుడు మనము సీడ్స్ కలెక్ట్ చేయాలి కదా రాడిష్, సో అవైతే లాగేస్తున్నాను. మీరు ఇక్కడ చూడండి, దానికి లోపల అసలు రూట్ అనేది సరిగ్గా ఫామ్ అవ్వలేదు. సో అలాంటి వాటికి మనకు ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తాయండి. ఇది కూడా చూపిస్తాను చూడండి. అసలు లోపల మనకి రూట్ అనేది అస్సలు ఫామ్ అయి ఉండదండి. ఇదిగోండి చూడండి, జస్ట్ ఏదో నార్మల్ ప్లాంట్స్కి రూట్ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. పైన మొత్తం సీడ్స్ చూడండి ఎంత పెద్దగా పెరిగిపోయిందో అండి. ఇలా తీగలాగా పాకేస్తుందన్నమాట అది. మీకు మొత్తం ఇలా పట్టి చూపిస్తాను చూడండి. ఇదిగోండి పైనుంచి కింది దాకా చూపిస్తున్నాను, ఎంత పొడవు ఉన్నాయో చూడండి రెండు. వీటిని ఇలాగే పైన ఎక్కడన్నా ట్యాగ్ చేయాలండి. అంటే ఎక్కడన్నా థ్రెడ్ తీసుకొని మనము హ్యాంగింగ్ చేసామంటే ఆ సీడ్స్ అనేవి అలాగే డ్రై అయిపోతాయి. డ్రై అయిపోయిన తర్వాత మనము సపరేట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇవాళ హార్వెస్ట్ అలాగే సీడ్ కలెక్షను, మా గార్డెన్లో బీరపాదులు ఎలా ఉన్నాయో చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.